భానుమతి అయితే తన గదిలో ఉన్న తన బుక్స్ని అయితే వెతుకుతూ ఉంటుంది. ఇక బుక్స్ ఎంతకీ కనిపించకపోవడంతో వెంటనే వాళ్ళ చెల్లిని పిలిచి, వసు నా బుక్స్ ఎక్కడే కనిపించడం లేదు, ఏమయ్యాయా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లి కూడా ఏమో నాకు తెలియదు అంటుంది. ఇక అలా భానుమతి అయితే మొత్తం అంతా నెతికి నెతికి కూడా ఇంట్లో ఎక్కడ దొరకకపోయేసరికి బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే మంటలో ఆ బుక్స్ అన్నింటినీ కూడా కాల్చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నాన్న ఏం చేస్తున్నావు నాన్న, ఇవి నా బుక్స్ నాన్న అని చెప్పి దగ్గరకు వెళ్ళి ఆ బుక్స్ని లాక్కుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే భానుమతిని అలాగే వాళ్ళ చెల్లిని తోసేసి ఆ బుక్స్ అన్నింటినీ కూడా ఆ మంటల్లో కలిపేస్తాడు. అది చూసి భానుమతి అయితే చాలా ఏడుస్తూ, ఏం చేస్తున్నావు నాన్న, అసలు నువ్వు ఇలాంటి పని ఎందుకు చేసావు నాన్న అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చి వాళ్ళ అమ్మాయి కూడా, ఏంటండి అమ్మాయి చదువుకున్న పుస్తకాలు మీరు కాల్చేయడం ఏంటి, ఎందుకు ఇలా చేశారని చెప్పి వాళ్ళ అమ్మ కూడా కోటేశ్వరరావుని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న కోటేశ్వరరావు భానుమతితో ఇలా అంటూ ఉంటాడు, ఎన్నాళ్ళు నువ్వు నాలో ఒక తాగుబోతునే చూసావు, ఇప్పుడు నాలో ఒక హంతకుడిని చూస్తావు అని చెప్పి వాళ్ళ అమ్మ మెడ పట్టుకొని చంపేస్తూ ఉంటాడు. అది చూసి భానుమతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి వాళ్ళ అమ్మ అయితే, అమ్మ నువ్వు ఈ చదువుని ఎక్కడితో ఆపేయ్ అని చెప్పి అంటుంది. అది విని భానుమతి ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కూర్చుండిపోతుంది. ఇక అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే మాత్రం ఆ బుక్స్ అన్నిటిని కూడా మంటల్లో కలిపేస్తాడు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుతో పెళ్లి ఫిక్స్ అయిందని చాలా సంతోషిస్తాడు. If you like this video please subscribe.